Hello, ఏంటి నువ్వేంది ఎంత భయంకరంగా ఉందని అనుకుంటున్నారా? మనం విక్రమ బేతాళ కథల్లో నెక్స్ట్ లెవెల్ కథలు ఏమైపోతున్నాం, ఆ మాత్రం ఎఫెక్ట్ ఉండాలి కదా. నైంటీస్ కిడ్స్ అని చెప్పి సినిమా తీసే వరకు మన నైంటీ కిడ్స్ మనస్తత్వాలు, మన మనోభావాలు ఎవరికి తెలియవు. ఇప్పుడు బాగా తెలిసిపోయినాయి కదా. మన అనుకున్న దాన్ని రివీల్ చేసేసారు. ఇప్పుడు వాళ్ళని గురించి తెలుసుకుందాం. ఓ అమ్మో, ఎవరు అరుస్తున్నారు ఏంది అని భయపడతారు ఈ కాలం జనరేషన్స్. మనం అట్ట కాదని చెప్పి వాళ్ళకి చెప్పుకోవాలంటే ఈ మాత్రం ఎఫెక్ట్లో ఉండాలబ్బా. ఇప్పటి వాళ్ళకి నేను చెప్తున్న కథ ఏంటి అంటే, మాంత్రికుడు ఒక కోరిక కోరాడు విక్రమార్కుడిని. ఆయన ఏంటి అంటే, శ్మశానంలో ఉన్నటువంటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక బేతాళుని వశం చేసుకుని, that means ఆ రావి చెట్టు మీద ఉన్నటువంటి మాంత్రికుడిని దింపి తన భుజాల మీద వేసుకుని ఆ మాంత్రికుడికి అప్పగించాలి అనేది టాస్క్. అబ్బా సూపర్. నైంటీ కిడ్స్ నుంచి ఇప్పుడు వరకు వెయిట్ చేసిన మన ఫ్యూచర్ కిడ్స్ వరకు అందరికీ తెలిసింది ఏంటంటే, బేతాళుడు ఆ చెట్టు నుంచి బేతాళుడు ఆవహించిన మృతదేహాన్ని దింపాడు, భుజాన వేసుకుని నడుస్తూ ఉన్నాడు. ఆయనకి బేతాళుడు ఒక కథ చెబుతూ ఉంటాడు అని మనకందరికీ తెలిసిందే. ఆ కథ ఏంది అనేది మనం కథలోకి వెళ్తే కదా తెలిసేది. సడన్గా ఉరుము లేని వర్షం శబ్దాలతో కూడి, వర్షం కురవకపోయినా వర్షం కురుస్తున్నంత ఫీలింగ్ వచ్చి విక్రమార్కుడు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తుండగా మృతదేహంలోంచి బేతాళుడు, నీకు ఒక కథ చెబుతాను, దాంట్లో ఉన్న మర్మం ఏందో చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది. నేను ఒకవేళ నువ్వు మాట్లాడావు అంటే నేను నువ్వు ఎక్కడి నుంచి దింపావో అక్కడికే వెళ్ళిపోతాను అని చెప్పి షరతు పెట్టాడు. దానికి కాదలేని కాదు అనలేని విక్రమార్కుడు ఓకే అన్నట్టు తల ఊపాడు.
మా విక్రమార్కుడు మేము చెప్పగలం కానీ మీరు చెప్తారో లేదో చూసుకుందాం చూడండి. మరి మీకోసమే కదా చేస్తుంది.
Wow!
Wow అనిపించుకునేటటువంటి జీవితం గడుపుతున్న ఒక రాకుమారుడు లాంటి మధ్యతరగతి మహానుభావుడు నిద్రపోతున్నాడు అనుకుందాం. ఒక ప్లెజెంట్ మార్నింగ్ నిద్రలేచాడు. చాలా హాయిగా నిద్రపట్టడం వలన ప్రశాంతంగా తన పనుల్లో నిమగ్నమవ్వాలి అనుకున్నాడు. అది శీతాకాలం గాలుల ప్రభావం కావచ్చు. ఒక అమ్మాయిని చూశాడు, బాగా ప్రేమించాడు. తను కూడా నో అనేం చెప్పలా, తనంటే ప్రాణం అని చెప్పింది. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఏమైందో తెలియదు, ఆ అమ్మాయి ఆ అబ్బాయిని చంపాలి అనుకుంటూ ఉంది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆ అబ్బాయి ఏం చేయాలి చేయాలి అని ఆలోచిస్తూనే కాలం గడుపుతూ ఉన్నాడు. ఇలా ఉండగా ఆ అమ్మాయిని ఒక కొండ మీద నుంచి ఆ అబ్బాయి కాల్చి చంపేసి ఒక లోయలో పడేశాడు. ఇది ట్విస్ట్ అనుకుంటున్నారేమో, కాదు. ఆ అబ్బాయి అన్ని ఆధారాలని పోలీసులకు అప్పగించి మరీ పోలీసులకు ఏం జరిగిందో వీడియో తీసి మరీ అందించి జైలు శిక్షకి సిద్ధమయ్యాడు. ఇప్పుడు రాజకుమారుడుగా బతికిన ఓ అబ్బాయి ఒక మనిషిని చంపి, అది ప్రేమించిన ప్రేయసిని చంపి ఎందుకు జైలు శిక్ష తనంతట తాను విధించుకున్నాడో చెప్పండి చూద్దాం. విక్రమార్క, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు అని చెప్పి అడిగాడు బేతాళుడు. మీరైతే ఏం సమాధానం చెబుతారో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో బేతాళుడు చెప్పిన సమాధానం తప్పక తెలియజేసి వీడియో మొదలు పెడతాను. మీరు చెప్పే సమాధానంలోనే ఉండాలనేది నా కోరిక. కామెంట్ చేయండి. అయ్యా బేతాళుడు నవ్వుతున్నాడు. షేర్ చేయండి, లైక్ చేయకపోతే బేతాళుడు కోపం వచ్చింది, మీ ఇష్టం చెబుతున్నా.